మనం చూసుకున్నట్లయితే గిరిజన ప్రాంతాల్లో వంద జనాభాకు ఒక anganwadi కేంద్రం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. గిరిజన ప్రాంతాల్లో ప్రతి వంద జనాభాకు కూడా ఒక anganwadi కేంద్రం ఉందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా anganwadi కేంద్రాల మంజూరుకు ప్రతిపాదనలు అయితే ఉన్నాయని, సర్వే పునర్వ్యవస్థీకరణ తర్వాత ఆ ప్రక్రియ చేపడతామని అమలాపురం ఎమ్మెల్యే అయినబత్తుల ఆనందరావు ప్రశ్నకు సమాధానమిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లోని సైన్స్ జూనియర్ కళాశాలలో కూడా టీజీటీ పీజీటీ పోస్టులను అయితే ఇక్కడ పీజీటీ పిఎస్ పైకి అయితే పెంచే అవకాశం కూడా ఉందని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ మనకి ఏపీలో ఏపీలో కొత్తగా అంగన్వాడీకి సంబంధించి పోస్టులు అయితే క్రియేట్ చేయబోతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ప్రతి వంద మంది జనాభాకు గిరిజన ప్రాంతాల్లో ఒక anganwadi అయితే ఉందని, అలా కొన్ని ప్రాంతాల్లో లేని ప్రాంతాల్లో పెట్టడానికి, అదేవిధంగా ఈ anganwadi కేంద్రాలను పునర్వ్యవస్థీకరించి జనాభా ప్రాతిపదికన సర్వే అయితే చేయించి మళ్ళీ కొత్తగా anganwadi ఉద్యోగాలు అంటే కొత్తగా సెంటర్లు పెట్టి కొత్తగా anganwadi ఉద్యోగాలు అయితే తీయబోతున్నాం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.